అందరికీ నమస్తే అండి. ఒక నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి రాజకీయం జరుగుతుంది. వేరే చోట ఎక్కడా కూడా ఇంత మైండ్ గేము, ఇంత one side politics, one side వ్యవహారము జరగట్ల. యాక్చువల్లీ ఒక 3-4 నెలల కిందటి వరకు కూడా ఆ నియోజకవర్గం టఫ్ హోరాహోరీ ఫైట్ జరుగుద్దేమో అని అనుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు కంప్లీట్గా ఏకపక్షంగా మారిపోయింది. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు ఆడుతున్న పొలిటికల్ గేమ్, మైండ్ గేమ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ అభ్యర్థి కూడా అనవసరంగా పోటీకి వచ్చాను, ఈ నియోజకవర్గంలో ఇంత వైసీపీ ఇంత డొలతనంగా ఉంది, అనవసరంగా ఇక్కడ పోటీకి వచ్చాను అనుకునే పరిస్థితి ఉంది. రోజుకి 100 మంది, కనీసం 100 మంది పార్టీ మారిపోతున్నారు, టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. సో ఇది టీడీపీ ఆడుతున్న మైండ్ గేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలహీనతల్ని టీడీపీ చక్కగా, క్లియర్గా, స్పష్టంగా వాడుకుంటుంది. ఆ నియోజకవర్గమే పర్చూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లాలో పర్చూరు నియోజకవర్గం. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఏలూరి సాంబశివరావు గారు సోషల్ మీడియా ఖాతాలు ఫాలో అవ్వండి, లేదా అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే అడగండి, పర్వాలా. టీడీపీ వాళ్ళని అడిగితే మళ్ళీ టీడీపీ పక్షాన్ని చెప్తారేమో, వైసీపీ వాళ్ళని కూడా అడగండి. ఒక నెల రోజులుగా ఏం జరుగుతుంది అక్కడ రాజకీయం అని అడగండి. అక్కడ కంప్లీట్గా మారిపోయింది. ఒక 3 వారాల నుంచి లేదా నెల రోజుల నుంచి కూడా ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చినగంజాం మండలం ప్లస్, ఆ నియోజకవర్గం మొత్తం మీద చినగంజాం మండలం వైసీపీకి ప్లస్ వస్తుంది, మంచి మెజారిటీ వచ్చేది. కానీ అటువంటి మండలంలో కూడా చాలామంది తెలుగుదేశం పార్టీలోకి మారారు. అలాగే మార్టూరు విలేజ్, మార్టూరు అనేది పెద్ద విలేజ్, 18,000కు పైగా ఓటింగ్ ఉంటుంది. అక్కడ ముస్లిం ఓటింగు, ఎస్సీ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది. అది కూడా వైసీపీకి ఎంతో కొంత, అట్లీస్ట్ ఒక 300-400 ఓట్లు అయినా సరే వైసీపీకి మెజారిటీ వచ్చే ఊరు. అక్కడి నుంచి కూడా చాలామంది నాయకులు టీడీపీలోకి మారిపోయారు. ఇంకొల్లు, పర్చూరు, రాజకీయ చైతన్యం ఉన్న పెద్ద పెద్ద ఊర్లు, మేజర్ గ్రామాలు గత 20 రోజుల నుంచి కూడా దాదాపుగా పార్టీ కండువాలు వేసుకున్న వాళ్ళు, ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకున్న వాళ్ళే డైరెక్ట్గా వేసుకున్న వాళ్ళు 2000 మంది ఉంటారు. వాళ్ళ సపోర్టర్స్ ఇంకా ఎక్కువ మంది ఉంటారు. అంటే ఎంత వన్ సైడ్ జరుగుతుందో చూడండి అక్కడ. దానికి కారణాలు ఏంటనేది కూడా చెప్తా. ఏదో మరీ ఇంత ఎత్తాల్సిన అవసరం ఏముంది అని మీకు డౌట్ రావచ్చు. దానికి కారణాలు ఉన్నాయి. దానికి కారణాలు ఏంటంటే, యాక్చువల్లీ ఇదే నియోజకవర్గం 3-4 నెలల కిందట ఇలా లేదు. అక్కడ టీడీపీకి ఒక టెన్షన్, ఏలూరి సాంబశివరావు గారికి టెన్షన్ ఉండేది. ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జిగా ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓట్లు దాదాపుగా 13,000కు పైగా డిలీట్ చేసినప్పుడు టీడీపీలో ఒక టెన్షన్ ఉంది.
సో ఒకవేళ ఆమంచి కృష్ణమోహన్ గారే వైసీపీ అభ్యర్థి అయితే ఫైట్ మరోలా ఉండేది, ఈయన మైండ్ గేము ఆయన మైండ్ గేము మరోలా ఉండేది. కానీ అక్కడ ఆయన నేను పోటీ చేయనని చెప్పి ఆయన సొంత నియోజకవర్గం చీరాల వెళ్ళిపోవడం, పార్టీకి రిజైన్ చేసి చీరాల నుంచి పోటీకి రెడీ అవ్వడం, ఇక్కడేమో రకరకాల ఆప్షన్స్ వెతికి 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 ఎక్కడో ఇంకా రాజకీయాలు వదిలేసి టీడీపీలో చీరాల ఇన్ఛార్జిగా టీడీపీలో గతంలో ఉన్న యడం బాలాజీ గారిని తీసుకొచ్చి ఆయనకి పరుచూరు నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చి టికెట్ ఇవ్వడం వైసీపీ. అంటే అప్పటికప్పుడు ఇంకా ఆప్షన్ లేక చాలామందిని అడిగారు, కదిరిబాబురావు గారిని అడిగారు, చంద్రశేఖర్ గారిని అడిగారు, వాళ్ళని అడిగారు, వీళ్ళని అడిగారు, చాలామందిని అడిగి అడిగి ఇంకా ఆప్షన్ లేక యడం బాలాజీ గారిని తీసుకొచ్చారు. కాపు సామాజిక వర్గం కాపులకి ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. ఆయన యాక్చువల్లీ యడం బాలాజీ గారు వ్యక్తిగతంగా మంచి ఆయన, మంచి వ్యక్తే. కానీ రాజకీయంగా అంత పూర్తిగా కన్నింగ్, రాజకీయం అంటేనే కన్నింగ్, మైండ్ గేమ్, అంత మైండ్ గేమ్ లేదు, అంత మెచ్యూరిటీ లేదు, అంత కన్నింగు లేదు. సింపుల్గా పచ్చిగా బోల్డ్గా చెప్పుకోవాలంటే మైండ్ గేమ్ ఆడలేడు ఆయన. ప్లస్ గ్రౌండ్ వర్క్ చేయడం కూడా కొత్త, ఆ నియోజకవర్గానికి కొత్తగా వెళ్ళారు, ఆ పార్టీ స్ట్రక్చర్ తెలీదు, వైసీపీ స్ట్రక్చర్ ఏంటి, ఏ ఊర్లో ఏ నాయకుడు బలవంతుడు, ఏ మండలంలో ఎంత, ఎక్కడ ఎవరు ఏ వర్గం ఏమిటనేది తెలియదు, అవతల వాళ్ళ బలహీనతలు ఏంటనేది తెలియదు, ఆ బలహీనతలను ఎలా వాడుకోవాలో తెలియదు. సో వచ్చిందే కొత్తగా. వచ్చిన తర్వాత వచ్చినప్పటికే అక్కడ వైసీపీలో డిస్టర్బెన్స్లు ఉన్నాయి, వైసీపీలో కోవర్ట్లు ఉన్నారు. టీడీపీ అంటే అభిమానం, కానీ వైసీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దీనిలో ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. అలా వాళ్ళందరూ 1 by 1 1 by 1 వెళ్ళిపోతున్నారు. ఆయన వచ్చిన వారం రోజులకే పరిస్థితి మారిపోయింది. నాయకులు చూస్తే పార్టీలు మారిపోతున్నారు, తన దగ్గరికేమో రావట్లా. ఇలా నన్ను ఇరికించారేమో అనవసరంగా అని చెప్పి ఆయన ఇంటర్నల్గా చాలా అప్సెట్ అయ్యి చాలా బాధపడి ఆల్మోస్ట్ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఆ జోష్ లేదు, ఎక్కడా కూడా వైసీపీలో ఆ ఉత్సాహం లేదు, ఆ జోష్ లేదు. అసలు గతంలో ఎన్నికలు ఎలా జరిగాయి? 2019లో అటువైపు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, ఇటువైపు ఏలూరి సాంబశివరావు గారు, ఇద్దరు కూడా హోరాహోరీ యోధాను యోధులు తలబడినట్టు ఉంది. ఎన్నిక కూడా అలాగే జరిగింది. ఈవెన్ 2014 ఎన్నిక కూడా అలాగే జరిగింది. అప్పుడేమో గొట్టిపాటి భరత్ పోటీ చేశాడు, ఏలూరి సాంబశివరావు గారికి ఫస్ట్ ఎన్నిక. ఈవెన్ అప్పుడు కూడా ఎన్నిక అలాగే జరిగింది. కానీ ఇప్పుడు ఆ వైసీపీలో ఆ ఉత్సాహం లేదు. అంటే ముందుగానే వాళ్ళు వాటమి ఒప్పేసుకున్నారా అనుకునేటట్టు ఉంది. అంటే నేను ఇదంతా చెప్పడానికి అతిశయోక్తులుగా ఉంది, కానీ ఆ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళతో మాట్లాడండి చాలు, చాలా స్పష్టంగా అక్కడ పొలిటికల్ పిక్చర్ ఏమిటి అనేది అర్థమైపోతుంది. దానికి కారణాలు ఏంటంటే చెప్పాను కదా, అభ్యర్థికి అక్కడ క్యాడర్కి కనెక్షన్ ఇంకా కుదరలేదు. అభ్యర్థి పూర్తిగా కాన్ఫిడెంట్గా దూకుడుగా ఆ నియోజకవర్గానికి తగ్గ రాజకీయం మొదలు పెట్టలేదు. చీరాల పాలిటిక్స్ వేరు, పర్చూరు పాలిటిక్స్ వేరు. సో దీనికి తగ్గ రాజకీయం ఆయన మొదలు పెట్టలేదు. దానికి అక్కడ క్యాడర్తో కనెక్షన్ ఇంకా కుదరలేదు, అక్కడ క్యాడర్లో పూర్తిగా నమ్మకం కుదరలేదు. దానికి తోడు ఈయన వాళ్ళని డిఫెన్స్లో, వైసీపీని డిఫెన్స్లో పెట్టేస్తూ ప్రతిరోజు కూడా ఏదో ఒక గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మెజారిటీ వస్తుంది అనుకున్న గ్రామంలో, వైసీపీ ఖచ్చితంగా వేస్తారు అనుకునే వర్గాల్లో కొంతమంది కీలక నాయకులను తీసుకొచ్చి టీడీపీలో చేర్చేస్తున్నారు. యాక్చువల్లీ టీడీపీలో చేర్చిన నాయకుల్ని మళ్ళీ వైసీపీలో చేర్చేసుకోవచ్చు. ఏముంది, ఇప్పుడు చాలా చోట్ల పొద్దున్న ఆ పార్టీలో జాయిన్ అయ్యి అయ్యో తప్పు అయిపోయిందండి, వాళ్ళు బలవంతంగా పార్టీ కొండవ వేశారండి, నేను మీ వైపే ఉంటానండి అని చెప్పొచ్చు. అలా చెప్పిన వాళ్ళు కూడా ఎవరు లేరు. అంటే వాళ్ళు ఆడుతున్న గేమ్కి కౌంటర్ గేమ్ వీళ్ళ దగ్గర లేదు, వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్కి వీళ్ళ దగ్గర ప్లాన్ లేకుండా పోయింది. యాక్చువల్లీ 2-3 నెలల కిందట వైసీపీ టీడీపీకి ప్లస్ ఉన్నా ఏదో టైట్ ఎలక్షన్ జరుగుద్ది, హోరాహోరీ ఎలక్షన్ జరుగుద్ది, కొంత మెజారిటీతో టీడీపీ బయటపడొచ్చేమో అనుకున్నారు. కానీ ఇప్పుడు అద్దంకిలో ఎంత మెజారిటీ వస్తుందనే ఉత్సాహంలో అక్కడ టీడీపీ వాళ్ళు ఉన్నారో, పర్చూరులో కూడా అంతే మెజారిటీ వస్తుందనే ఉత్సాహంలో ఉన్నారు. ఇప్పుడు అద్దంకి పర్చూరుకి పోటీ, ఎవరికి మెజారిటీ ఎక్కువ వస్తుందా అని. సో అంత ఏకపక్షంగా ఈవెన్ అక్కడ కూడా అద్దంకిలో కూడా అటువంటి పరిస్థితులే ఉన్నాయి. అక్కడ రాజకీయం కూడా ఆల్మోస్ట్ ఏకపక్షంగానే ఉంది. ఈ రెండు నియోజకవర్గాల కారణంగా బాపట్ల ఎంపీ సీటు వైసీపీ మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. సో బాపట్ల పార్లమెంటు పరిధిలో ఇతర నియోజకవర్గాల్లో కూడా ఈ జోష్, ఈ పాజిటివ్నెస్ కనిపిస్తోంది. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గారు ఫ్రీ అయిపోయారు కాబట్టి ఆయన దర్శి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దర్శిలో కూడా వాళ్ళ రిలేటివ్స్ ఆమె ఆ డాక్టర్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన అక్కడ ఫోకస్ చేస్తున్నారు. అప్పుడప్పుడు అక్కడ కూడా తలదోచడం, అక్కడ వాళ్ళతో మాట్లాడడం, డిస్కస్ చేయడం, ప్లానింగ్ చెప్పడం అంతా చేస్తున్నారు. అలా జరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా ఈ పర్చూరు నియోజకవర్గ ప్రభావం బాపట్ల పార్లమెంట్ మీద పడడంతో పాటు ఓవరాల్గా టీడీపీకి ఆ ప్రాంతంలో మంచి జోష్ తీసుకొచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. Thank you.